నమస్తే అండి, welcome to Sanathanastories. మనము ఎప్పటికీ మరవకుండా తలవవలసిన నామము రామనామము. మరి ఈ వసంత నవరాత్రులలో రామ పట్టాభిషేకం ఎలా జరిగిందో తెలుసుకుందాం. 14 ఏళ్ల అరణ్యవాసం ముగించుకొని రాముడు వచ్చేస్తున్నాడన్న విషయం తెలుసుకున్న అయోధ్యవాసులు పరుగు పరుగున నందిగ్రామానికి వచ్చారు. రాముడు పుష్పక విమానం నుంచి కిందికి దిగగానే భరతుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్నగారి పాదాలకి పాదుకలు తొడిగాడు. ఇది చూసి సుగ్రీవ విభీషణులు కన్నుల వెంట నీరు కారాయి. వెంటనే భరతుడు సుగ్రీవుడిని కౌగిలించుకొని, ఇంతకుముందు మేము నలుగురం, ఇవాల్టి నుంచి మనం ఐదుగురు అన్నదమ్ములం సుగ్రీవా అన్నాడు. ఆ తరువాత భరతుడు శిరస్సున అంజలి ఘటించి రాముడితో, మా అమ్మ అయిన కైకేయి ఆనాడు 2 వరాలు అడిగింది. ఇక్ష్వాకు వంశంలో పెద్దవాడిగా పుట్టి రాజ్యం పొందడానికి సమస్త అర్హతలు కలిగి ఉన్నా నువ్వు తండ్రి మాట నిలబెట్టుకోవడం కోసం రాజ్యాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టి వెళ్ళావు. నువ్వు నాకు రాజ్యాన్ని ఎలా ఇచ్చావో అలా ఆ రాజ్యాన్ని తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పెట్టేస్తున్నాను అన్నాడు. భరతుడి మాటలకు సంతోషించిన రాముడు తిరిగి రాజ్యాన్ని స్వీకరించడానికి అంగీకరించాడు. రాముడు క్షురకర్మ చేయించుకొని మంగళ స్నానం చేశాడు. తరువాత అందమైన పట్టు వస్త్రాలను ఆభరణాలను ధరించి బయటికి వచ్చాడు. కౌసల్యాదేవి సీతమ్మకి అభ్యంగన స్నానం చేయించి మంచి పట్టు వస్త్రాలను ఆభరణాలతో అలంకరించింది. సుగ్రీవుడితో సహా వానరులందరూ అయోధ్యకి బయలుదేరారు. సూర్యమండల సన్నిభమైన రథాన్ని రాముడు ఎక్కాడు. ఆ రథం పగ్గాలను భరతుడు పట్టుకొని నడిపించాడు. లక్ష్మణుడు 100 తీగల కలిగిన తెల్లటి గొడుగుని పట్టాడు. ఒక పక్క శత్రుఘ్నుడు, మరో పక్క విభీషణుడు వింజామర విసురుతున్నారు. అలా రథంలో అయోధ్యకి వెళుతున్న రాముడు కనపడ్డ వాళ్ళందరినీ పలకరించుకుంటూ వెళ్ళాడు. ఆ వెళ్ళేటప్పుడు ముందుగా మంగళవాయిద్యాలు, ఆ తరువాత పెద్దలు, వేద పండితులు, పిల్లలు, అలాగే ఋషులు కూడా మంగళవాయిద్యాలతో నడిచారు. రాముడి పట్టాభిషేకానికి 4 సముద్ర జలాలు, 500 నదుల జలాలని వానరులు తీసుకొచ్చాయి. వానరాలు తీసుకొచ్చిన ఆ జలాలని రాముడి మీద పోసి కిరీటాన్ని తీసుకొచ్చి రాముడి శిరస్సును అలంకరించారు. ఇంద్రుడు 100 బంగారు పూసలు కలిగిన మాలని రాముడికి బహుకరించాడు. ధర్మాత్ముడైన రాముడి పాలనలో ప్రజలకు దొంగల భయం, శత్రుభయం లేదు. నెలకి 3 వానలు పడేవి. భూమి సస్యామలంగా పంటలనిచ్చింది. చెట్లన్నీ ఫలపుష్పాలతో నిండిపోయి ఉండేది. అందరూ సంతోషంగా ఉండేవారు. ఇందుకే ఇన్నాళ్ళు గడిచినా ప్రజలు ఇప్పటికీ రామరాజ్యం కావాలని కోరుకుంటున్నారు. అది ఆ రాముడి గొప్పతనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sanathanastories పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. మరో